నందమూరి బాలయ్యకు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా పద్మశ్రీ ఇస్తామంటూ మొండికేస్తున్నారు. గతంలో నందమూరి బాలయ్యకు ప్రపోజల్ వచ్చినా కూడా కేంద్ర ప్రభుత్వం దాని గురించి పట్టించుకోలేదు. ఆయన టీడీపీలో ఉండడానికి మెయిన్ కారణం. అయితే ప్రస్తుతం టీడీపీ లేనిదే కేంద్రం బీజేపీ లేదు. అందుకోసమే ఇప్పుడు గట్టిగా ప్రపోజల్ పోతున్నట్లు సమాచారం. అయితే ఈసారి పక్కాగా ఉంటుందని అంచనాలైతే ఉన్నాయి. ఇండస్ట్రీ వర్గాలన్నీ కూడా నందమూరి బాలయ్యకు ఈసారి ఖచ్చితంగా నందమూరి బాలయ్యకు ఇస్తామంటున్నారు. ఇక ఇప్పటికే ఫ్యాన్స్ అందరూ కూడా పండగ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి కూడా నందమూరి బాలయ్యకు పద్మశ్రీ, పద్మవిభూషణ్ లాంటి అవార్డు ఇవ్వాలని నందమూరి అభిమానులందరూ కూడా కోరుకుంటున్నారు. అయితే ఇది అసాధ్యం అనుకున్నారు. ఇప్పుడు కేంద్రం టీడీపీ వైపే చూస్తుంది. అందుకోసం నందమూరి బాలయ్యకు ఈసారి ఖచ్చితంగా పద్మశ్రీ, పద్మవిభూషణ్ అవార్డు రావాలని కోరుకుంటున్నారు. అంతేకాకుండా అన్నగారికి కూడా భారతరత్న ఇవ్వాలని ప్రపోజల్ అయితే ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా నందమూరి బాలయ్యకు అలాగే అన్నగారికి ఇద్దరికి కూడా ఈ బిరుదులు వస్తాయని అభిమానులు కోరుకుంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.